హాయ్ అండి, welcome to అమ్మతో డైలీ జర్నీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే ఎగ్ మసాలా కర్రీ చేస్తున్నానండి. ఇదైతే మనకి లంచ్ బాక్స్లో పిల్లలకి చాలా ఈజీగా ఫాస్ట్గా మనం చేయవచ్చు లంచ్ బాక్సెస్ కోసం. సో దీనికోసం అయితే ఫస్ట్ హోల్ హోల్ గరం మసాలా వేసేసాము. ఆ తర్వాత ఆనియన్స్ వేసుకున్నామండి. దానికి ఇంకా టమాటో, పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఎగ్స్ కూడా బాయిల్ చేసి మనం పెట్టుకుంటే చాలా ఈజీగా అయిపోతుందండి. ఉల్లిపాయలు ఇలాగ బాగా వేయించుకోవాలి మనము. చాలా లంచ్ బాక్సెస్కి కానీ మనకి రోటీలోకి కానీ చాలా బాగుంటుందండి ఇది. ఎగ్స్ బాయిల్ చేసుకుని మనం ఫ్రై చేసుకుని ఇందులో వేసేసుకోవచ్చు. ఇదంతా కూడా కాస్త సాల్ట్ వేసుకున్నామంటే ఫాస్ట్గా మగ్గిపోతుంది ఇదండి మనకి. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా ఇప్పుడు మనకి కాస్త వేగాయి కదండి, ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అలాగే కాస్త సాల్ట్ కూడా వేసుకుని కాస్త ఫ్రై చేసేసుకుందామండి. చేస్తున్నారు కదా, ఇలాగ మనము ఇదైతే ఫ్రై చేసేసుకుందాము. ఫ్రై చేసుకున్న తర్వాత కాస్త సాల్ట్ కూడా వేసానండి. ఇప్పుడు తగినంత సాల్ట్, మనకి ఎంతైతే సాల్ట్ పడుతుందో అంత సాల్ట్ వేసుకుని బాగా కలుపుకొని వేయించేసుకోవాలి. చాలా ఫాస్ట్గా అయిపోయే రెసిపీ అండి. కట్ చేసి పెట్టుకున్నామంటే ఎగ్స్ ఒకటి కర్రీ ఏ వెజిటేబుల్ ఉండాలని మనకి కన్ఫ్యూజ్ అయినప్పుడు ఇలాగ సింపుల్గా చేసి పెట్టేయచ్చండి. ఇప్పుడు ఉల్లిగడ్డ ఉల్లిపాయలన్నీ కూడా బాగా వేగిపోయాయి కాబట్టి మనం ఇందులో టమాటో వేసేసామండి. వేసేసి అది కూడా కాస్త మగ్గనివ్వాలి. దగ్గరికి మగ్గిపోయాక ఇందులో ఇప్పుడు మనము చూసారు కదండి, ఇలాగా టమాటా అంతా కూడా మగ్గిపోయింది, పైన తోలుడిపోయింది. ఇప్పుడు ఎగ్స్ అన్నీ కూడా మనం బాయిల్ చేసుకుని ఫ్రై చేసి పెట్టుకున్నామండి ఇవి పక్కకి. అలాగే మనకు ఆనియన్స్ కూడా వేగిపోయాయి కాబట్టి ఇందులో కారం, పసుపు, అలాగే గరం మసాలా, అదే ధనియాల పొడి కాస్త వేసుకుని ఇది కొంచెం ఆయిల్ పైకి వచ్చేలాగా మనం కలిపేసుకుని పెట్టుకోవాలండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఆయిల్ ఎప్పుడైతే మనకి పైకి వస్తూ ఉంటుందో అప్పుడు మనము వాటర్ యాడ్ చేసుకోవాలి ఇందులో. చూసారు కదా, ఇలా ఆయిల్ ఇలా పైకి వచ్చేస్తుంది. అన్నీ కూడా కంప్లీట్గా మిక్స్ అయిపోయాయి. ఇప్పుడు మనం ఇందులో వాటర్ యాడ్ చేద్దాం. చూసారు కదా, ఇలా కాస్త వాటర్ వేసేసుకుని ఇవి కొంచెం బాయిల్ అవుతున్నప్పుడు మనం ఇందులో చూస్తున్నారు కదా, ఇలా బాయిల్ అవుతున్నాయి కదా, ఇందులో మనం ఇప్పుడు ఏవైతే బాయిల్ చేసుకుని ఫ్రై చేసి పెట్టుకున్నామో ఆ ఎగ్స్ అన్నీ కూడా ఇందులో మనకి వేసేసుకుందాం. ఇలా ఎగ్స్ అన్నీ కూడా మనం అందులో ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో కాస్త లాస్ట్లో మీరు ఆ చికెన్ మసాలా యాడ్ చేసుకోండి, అలాగే ఫ్లేవర్ కోసం కొత్తిమీర యాడ్ చేసుకోండి. నేను మాత్రం పచ్చిమిర్చి స్టార్టింగ్లో వేయనండి, ఆనియన్స్ వేగేటప్పుడు. లాస్ట్గా కో కాస్త దగ్గరికి అయిపోయింది కర్రీ అన్నప్పుడు నేను కరివేపాకు ఇంకా అలానే పచ్చిమిర్చి యాడ్ చేసి ఒక్క టూ మినిట్స్ అలాగా ఉంటే ఫ్లేవర్ చాలా మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది కర్రీకి. ట్రై చేసి చూడండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను దీనిలో కాస్త కరివేపాకు అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కట్ చేశానండి, మధ్యకి కట్ చేశాను ఇవి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా ఇందులో మనం వేసేసుకుని కాస్త మూత పెట్టేసుకుందాము. అలాగే కాస్త చికెన్ మసాలా కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడే ఇలా చికెన్ మసాలా యాడ్ చేసేసుకుని ఫ్లేవర్ కోసం, మంచి ఫ్లేవర్ కోసం కాస్త, ఎక్కువ కాదు, యాడ్ చేసుకుంటే అది ఒక టూ మినిట్స్ అలా బా అయిపోయిందంటే లిడ్ పెట్టేసుకున్నామంటే మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఎగ్ మసాలా కర్రీ తయారైపోతుంది. లంచ్ బాక్సెస్కి కానీ రోటీస్కి కానీ చాలా సూపర్గా ఉంటుందండి. ట్రై చేయండి. అలాగే thank you for watching. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చూస్తున్నారు కదా, yummy yummy tasty tasty egg masala curry ready. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకున్నాం. అంతే, మనం ఈజీగా దీన్ని సర్వ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు చాలా అంటే చాలా సింపుల్గా ఎగ్స్ ఒకటి బాయిల్ చేసి పెట్టుకుని మిగతావన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నామంటే ఫాస్ట్గా అయిపోతుంది, చాలా ఫాస్ట్గా. చూసారు కదా, ఇంకా కాస్త థిక్నెస్ కొంచెం దగ్గర పడితే సరిపోతుంది ఇది. Thank you for watching.